కల్లూరుమండల తహసిల్దార్ కార్యాలయాన్ని దూపాడు గ్రామ ప్రజలు మరియు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఐదు గంటల పాటు తహసీల్దార్ కార్యాలయాన్ని దిగ్బంధం చేయడం జరిగింది. అనంతరం తహసీల్దార్ రావడంతో వారికి వినతి పత్రం ఇచ్చి సమస్యను తెలియజేశారు. అనంతరం సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రామకృష్ణ, మండల కార్యదర్శి కృష్ణ, మండల నాయకులు మధు మాట్లాడుతూ కల్లూరు మండలం దూపాడు గ్రామంలో సుమారు మూడు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. దూపాడు గ్రామాన్ని కార్పొరేషన్లో విలీనం చేశారు. కానీ కనీస సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఎటువంటి సమయంలో K V Subbareddy engineering college, Ashoka మహిళా ఇంజనీరింగ్ కాలేజీల బాత్రూంలో నీళ్లు, టాయిలెట్స్ నీళ్లు ఆంధ్ర నదిలోకి వదిలి కలుషితం చేసి గ్రామ ప్రజలను పూర్తిగా అనారోగ్యాల పాలు చేస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. గ్రామ ప్రజలు నిత్యం వాంతులు, విరోచనాలు, విషజ్వరాలు బారిన పడి అనారోగ్యం పాలవుతున్నారు. భయభ్రాంతులకు గురవుతూ ఆందోళన చెందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యపై అనేక మార్లు అధికారులకు విజ్ఞాపన చేసినప్పటికీ స్పందించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గుడ్లప్పగించి చూస్తున్నారు తప్ప మురుగునీరు రాకుండా కట్టడి చేయడం లేదు. దీని వెనకాల ఉండే రహస్యం ఏమిటో గ్రామ ప్రజలకు అర్థం కావడం లేదు అని వారు ప్రశ్నించారు.
గ్రామస్తులకు మంచి నీళ్లు, గ్రామస్తులకు మంచి నీళ్లు, మురికి నీటి నుండి, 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 మురికి నీటి నుండి చర్యలు తీసుకోవాలి. కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు తీసుకోవాలి. కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు తీసుకోవాలి. అశోక్ ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు వెంటనే. అశోక్ ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు వెంటనే. అశోక్ ఇంజనీరింగ్ కాలేజీపై చర్యలు వెంటనే.
కేసులు పెట్టాలి రెండు కాలేజీలపై వెంటనే. కేసులు నమోదు చేయాలి రెండు కాలేజీలపై వెంటనే. కేసులు నమోదు చేయాలి రెండు కాలేజీలపై వెంటనే. చర్యలు.
కర్నూలు నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి దూపాడు గ్రామానికి మంచినీళ్లు లేక అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అంటే మంచినీళ్లు ఉండి కూడా, అవకాశం ఉండి కూడా లేక ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు, అదేవిధంగా అశోక్ ఉమెన్స్ ఇంజనీరింగ్ కాలేజీ వాళ్ళు వదిలినటువంటి అంటే టాయిలెట్స్ నీళ్లు, అదేవిధంగా బాత్రూమ్ల నీళ్లు వదలడం వల్ల నేరుగా ఏదైతే మంచినీళ్ళ రింగు బావి ఉందో ఆ రింగు బావిలో కలసడం వల్ల మొత్తం కూడా కలుషితమై ఈరోజు మొత్తం గ్రామస్తులందరూ కూడా అనారోగ్యం పాలవుతున్నటువంటి పరిస్థితి అనారోగ్యం పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. విషజ్వరాల బారిన పడుతున్నారు, వాంతులు విరేచనాల బా గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి గ్రామ సభలో విజ్ఞాపన చేసినాం. అదేవిధంగా తర్వాత తహసీల్దార్కు మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చినాం, ఆర్డీఓకు రిప్రజెంటేషన్ ఇచ్చినాం, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. కలెక్టర్ గారు ఏమంటే వెంటనే ఇరిగేషన్ వాళ్లకు, అదేవిధంగా పంచాయతీరాజ్ వాళ్లకు ఎండార్స్మెంట్ చేసేసి సమస్యను పరిష్కారం చేయండి, మీరు వెంటనే అక్కడ పోయి పరిశీలన చేసి నివేదికను పంపండి అని చెప్పేసి అని చెప్పినారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆ నివేదిక కూడా పంపలేదు. మరి కారణమేమో మాకు అర్థం కావడం లేదు. ఈరోజు కార్పొరేటు మాయాజాలంలో పడి అనేక మంది మరి ఈ రకమైనటువంటి ఇబ్బందికి గురవుతున్నారో ఇంకా మాకైతే అర్థం కావడం లేదు. కానీ అక్కడ నీళ్ళో రామచంద్ర అంటున్నారు, అన్నమో రామచంద్ర అనడం లేదు, నీళ్ళో రామచంద్ర అంటున్నప్పటికీ కూడా స్పందించడం లేదు. అందుకోసమే మేము దూపాడు సిపిఎం పార్టీ గ్రామ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా గ్రామ ప్రజల ఆధ్వర్యంలో రాజకీయాలతో సంబంధం లేకుండా అందరిని అందరినీ కూడా ప్రజలందరినీ కూడా కదిలించేసి రెండు రోజుల పాటు దూపాడు ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే కేవీ సుబ్బారెడ్డి ఇంజనీరింగ్ కాలేజీ, అదేవిధంగా అశోక్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర మేము దీక్షలు చేయడం అనేటువంటి జరిగింది. అయినా ప్రభుత్వం స్పందించలేదు, అధికారులు స్పందించడం లేదు, కలెక్టర్ గారు స్పందించలేదు. కాబట్టి ఈరోజు ఇక్కడ తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికైనా మేము కోరేది ఏమంటే ఇప్పటికైనా చర్చలు జరిపి నీటిని అక్కడ ఉండేటువంటి మురికి నీటిని రింగ్ బావిలో కలసకుండా ఎక్కడికెక్కడ అక్కడనే వాళ్ళ కాలేజ్ దగ్గర ఒక వంద అడుగుల లోతు గుంత దోగేసేసి ఆ మురికి నీటిని అంతా కూడా అక్కడే పెట్టేసేస్తే సరిపోతుంది. వాళ్ళు ఏమంటున్నారంటే మేము ఇది ఏదో మిషన్ తెచ్చాము, దాన్ని ఫిల్టర్ చేశాము అని చెప్పేసి అని చెప్తున్నారు. మేము అడుగుతున్నాం వాళ్ళని కనీసం.